వెంకటాచలం మండల కేంద్రంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ nellore జిల్లా ఉపాధ్యక్షుడు మందల వెంకటశేషయ్య ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి జగన్మోహన్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పక్కనే ఉన్న అనాథాశ్రమంలో పిల్లలు పండ్లు, స్వీట్స్ పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ మండల నాయకులు, పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వెంకటాచలంలో వెంకటాచలంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన యొక్క జన్మదినోత్సవాన్ని ఈరోజు ఘనంగా జరుపుకున్నాం. మా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అలాగే సర్వేపల్లి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులైనటువంటి మాజీ మంత్రివర్యులైనటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు అన్ని మండల కేంద్రాల్లో అలాగే అన్ని గ్రామాల్లో కూడా స్వచ్ఛందంగా నిన్నటి నుంచే, నిన్న రాత్రి నుండే అడ్వాన్స్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవం సందర్భంగా ఎక్కడ పట్టినా బాణాసంచి కాల్చడం, అలాగే కేక్ కట్ చేసి ఘనంగా ఆయన యొక్క అంబరాన్ని అంటే విధంగా సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఒక్కసారి మనం చూస్తే ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన మీద ఉన్నటువంటి అభిమానం కావచ్చు, ఆయన యొక్క అభిమానులు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఈరోజు ఇళ్లల్లో నుంచి బయటకు వచ్చి ధైర్యంగా ఆయన జన్మదినోత్సవం జరుపుకోవడం అనేది చాలా సంతోషకం, సంతోషదాయకం. ఎందుకంటే ఈరోజు మనం ఒక పరిస్థితులు చూస్తున్నాం. ఈరోజు ఎక్కడా లేని పరిస్థితులు ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, ఈ యొక్క సర్వేపల్లి నియోజకవర్గంలో కావచ్చు. బయటికి నోరు మెదిపితే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టడం, ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకుంటే వాళ్ళని ఏ విధంగా ఇబ్బందులు గురి చేయాలా, వారిని ఏ విధంగా కేసుల్లో పెట్టేయాలా, వారికి రా వస్తున్నటువంటి సంక్షేమ పథకాలని ఏ విధంగా ఆపేయాలని చెప్పి ఒక కుట్రపూరితమైన రాజకీయాలకి ఈరోజు కేర్ ఆఫ్ అడ్రస్గా సర్వేపల్లి నియోజకవర్గ నియోజకవర్గం మారింది. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఈరోజు మా వెనక కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఉన్నారని ఒక ధైర్యంతో, ఆయన ఉన్నారని ఒక భరోసాతో ఈరోజు కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈరోజంతా బయటకు వచ్చి ఈరోజు ఘనంగా ఆయన యొక్క జన్మదినోత్సవాన్ని జరుపుకోవడం ఈరోజు ఇది ఒక శుభ సూచకమని సందర్భంగా తెలియజేస్తున్నాం. దాంతోపాటు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పనిచేసిన పదవీ కాలం ఐదేళ్లు. ఈ ఐదేళ్లలో యాభై సంవత్సరాల్లో చేయనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈరోజు ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు ఈ రాష్ట్రంలో అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు అనేక సంక్షేమ పథకాలు పేదవాడికి ఏదైతే అవసరమైనట్టు పేదల సంక్షేమం గురించి ఆలోచించి ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో పేద పిల్లల్లో మంచి విద్యను అందించడానికి, వాళ్ళకి మంచి ఆరోగ్యం అందించడానికి ఆరోగ్యశ్రీ కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, అలాగే జలయజ్ఞం పేరుతో ఎక్కడా కూడా ఎటువంటి పేద ప్రజలకు అవసరం అవసరం అవసరమైనటువంటి అన్ని వసతి సౌకర్యాలతో పాటు పేదోడికి పక్కా గృహాలు ఉండాలి అని చెప్పి ప్రతి ఒక్కరికి పక్కా గృహం, వాటితో పాటు వాళ్ళకి ఇళ్ల స్థలాలు కూడా ఖచ్చితంగా ఉండి తీరాలని చెప్పి అనే ఒక పక్క రాష్ట్రంలో లోటు బడ్జెట్, ఒక పక్క రాష్ట్రం అప్పులతో అనేక ఇబ్బందులు పడుతున్నా కూడా చెప్పిన మాటలన్నీ ఏదైతే నవరత్నాలు నవరత్నాలతో పాటు చెప్పనటువంటి అనేక పథకాలు కూడా పేద ప్రజలకి అందించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే వాటన్నింటినీ సర్వేపల్లి నియోజకవర్గంలో ఎక్కడా రాజకీయాలకి తావు లేకుండా పేదరికమే ప్రామాణికంగా తీసుకు అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఈ యొక్క సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి ఫలాలు కావచ్చు అందించే విధంగా పనిచేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో అంటే ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు అధికారం లేదు, ప్రతిపక్షంలో ఉన్నాడు, అనేక కేసులు పెట్టారు, జైల్లో ఉన్నాడు. అయినా కూడా భయపడకుండా, దేనికి అధైర్యపడకుండా కార్యకర్తలకు అండగా నేనుండా, కార్యకర్తకు ఏదైనా ఇబ్బంది జరిగితే ముందు అది నన్ను దాటుకొని మీ దాకా వస్తుందని చెప్పి ఈరోజు కార్యకర్తలకు అండగా నిలుస్తూ గ్రామాల్లో తిరుగుతూ అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల ప్రజల పక్షాన నిలబడి ఈరోజు ప్రజల పక్కన ప్రజల పక్షాన గొంతు వినిపిస్తున్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి ఈరోజు మేమందరం కూడా రుణపడి ఉన్నామని చెప్పి ఆయనకి అందరం కూడా మేమందరం కూడా ఆయన ఆయనకి రాబోయే రోజుల్లో మా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా కూడా ఆయనని మళ్ళీ శాసనసభ్యులుగా చేసేంత వరకు కూడా మేమంతా గట్టిగా కష్టపడి పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొకసారి మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.